హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome welcome to Arili Sri Jyothi Srinivas vlogs. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఫుల్ హ్యాపీగా బాగున్నాను. ఫుల్ వీడియో అయితే చూసేయండి, స్కిప్ చేయకుండా. ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేయబోయే రెసిపీ ఏంటంటే దొండకాయ ఫ్రై ఎలా చేస్తారో నా స్టైల్లో ఇప్పుడు నేను చేసి చూపిస్తున్నాను. దొండకాయ అండ్ పలుకులు, పలుకులు అంటే ఏంటనుకున్నారా? వేరుశెనగ గుళ్ళు వేసుకొని చక్కగా నీట్గా ఎలా చేసుకోవాలో ఇప్పుడు మీకు చేసి చూపిస్తున్నాను. అలాగనే కొంచెం కర్రీతో ఎక్కువ రైస్ తినచ్చు, అంత టేస్టీగా బాగుండిద్ది. మీరైతే ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నాను, మీరు అందరూ చూసేయండి, స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే. స్టవ్ ఆన్ చేశాను, ప్యాన్ పెట్టుకున్నాను, కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుని హీట్ చేసుకున్నాను. ఇప్పుడు కొంచెం జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, కరివేపాకు, ఒకే ఒక పచ్చిమిరపకాయ, అలాగే కొంచెం ఒక ఫోర్ రెమ్మ ఫోర్ నాలుగు రెమ్మలు అయితే నేను వెల్లుల్లిపాయలు అయితే వేసేసుకున్నాను. వేసేసి కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాను పచ్చిమిరపకాయ. నెక్స్ట్ ఒకే ఒక ఆనియన్ అయితే కట్ చేసుకున్నాను, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని ఆనియన్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడైతే ఇప్పుడు నేను ఒకే ఒక ఆన్ ఒకే ఒక టమాటో అయితే కట్ చేసుకున్నాను. ఆ చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేసుకుని వేసేసుకున్నాను. ఇప్పుడు ఇవైతే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాను. ముందుగానే ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, దొండకాయ అయితే పీసెస్ అయితే చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలాగ ఒకసారి ట్రై చేసి చూడండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నానండి. వేయించుకున్నాక ఇలాగ సిమ్లా పెట్టుకుని వేయించుకోవాలంటే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కొంచెం ఈ ప్రాసెస్ కూడా చూడండి, అలాగేనా ఇంట్లో కూడా ట్రై చేసి చూడండి. నచ్చినట్టయితే ఒక చిన్న కామెంట్ కూడా పెట్టండి. అలాగేనా ఇప్పుడు నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న దొండకాయ పీసెస్ అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని కలుపుతూ ఉండాలి, సిమ్లోనే పెట్టుకోవాలి, హైలో అయితే పెట్టుకోకూడదు. ఎవరు కూడా హైలో పెడితే అది వేస్ట్గా మాడిపోయేది. సిమ్లోనే పెట్టుకోవాలి, తగినంత మోతాదులో పెట్టుకొని ఫ్రై చేస్తూ ఉండాలి. ఇప్పుడైతే నేను కొంతసేపు మూత పెట్టుకున్నాను, మగ్గ పెట్టాలి కదా. కొంచెం మగ్గ పెట్టాక దాని కొంచెం వాటర్ అనేది ఇంకిద్ది కదా, కొంచెం బాగుండిద్ది. ఇంకా ఇలాగా నేను మూత తీసి చూసేటప్పుడు కొంచెం మగ్గింది. ఓకే, ఇలాగా ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? ఎవరైనా మర్చిపోకండి. అలాగే నన్ను చాలామంది అడుగుతున్నారు, చాలా వెరైటీస్ అయితే చేసి మీరు పెట్టండి అని చెప్పి అడుగుతున్నారు. కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేస్తున్నారు. చాలా thank you, మీ సపోర్ట్కి నేను ఇంకా ఫుల్గా చేస్తాను, మంచి మంచి వీడియోస్ చేస్తున్నాను. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇప్పుడైతే నేను కొంచెం సాల్ట్ అయితే వేసేసుకున్నాను. సాల్ట్ వేసుకుని కొంచెం ప్లేటు రివర్స్లా తిరిగేసి మనం మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకున్నాక మనము ఒక వన్ గ్లాస్ వాటర్ అయితే ఆ ప్లేట్లో వేసేసుకోవాలి. వన్ గ్లాస్, ఇది ఒక చిన్న చిట్కా, వాటర్ వేయకుంటే చిన్న చిట్కా ఇలా పాటించండి. వాటర్ వేయకుంటే ఇలా పెట్టుకున్న ఇలా పెట్టుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ హైలో పెట్టుకున్నా కొంచెం పర్వాలేదు, లేకపోతే సిమ్లో అయినా ఉంచండి. ఇలాగా సిమ్లో పెట్టుకొని కొంతసేపు ఉంచండి. ఇలాగ వాటర్ అయితే ఇంకిద్ది, కొంచెం హీట్ అయితే వాటర్ కూడా హీట్ అయితే కొంచెం చూడండి, కొంచెం వాటర్ అయితే మనం ఏ ఏ కర్రీ అయితే చేసినా ఆ కర్రీలోకి అయితే అలాగే ఇంకిపోయిద్ది. ఒక్క దొండకాయ కర్రీకే కాదు, ఏ కర్రీకైనా పర్వాలేదు, కానీ బెండకాయ కర్రీకి మాత్రం అలా చేయకూడదు. ఎందుకంటే అవి వాటర్ ఇంకిందంటే కొంచెం కర్రీ బాగోదు, ఫ్రై అవ్వదు, కొంచెం బాగోదు. ఇదైతే చాలా బాగుంటుంది. ఇలాగ ఒకసారి ట్రై చేయండి. దొండకాయకైతే నేను ఎప్పుడు వండినా సరే ఇలాగే ఏ ప్లేట్ ఏ ప్లేట్ అయినా దానికి సరిపోయిన ప్లేట్ పెట్టుకొని వాటర్ పోసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడైతే కొంచెం సాల్ట్, పసుపు అయితే వేసుకున్నాను. అలాగే కొంచెం కారం వేసుకున్నాను, కొంచెం ధనియా పౌడర్, అలాగే గరం మసాలా అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని అలా ఫ్రై చేస్తూ ఉన్నాను. ఇలా ఫ్రై చేయడం వల్ల ఇంకా చాలా టేస్టీగా బాగుండిద్ది. అందుకోసమే నేను ఇలా ఫ్రై చేసి సిమ్లో పెట్టుకుని ఫ్రై చేస్తూ ఉండాలి. మనం ఫ్రై చేసి కొద్ది అలా కలుపుతూ ఉండాలి, మాడిపోకూడదు. అలాగేనా మీరు ఈ చిన్న టిప్ కూడా పాటించండి. ఇప్పుడు నేను కొంచెం అంటే కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను, ఎక్కువ అయితే వేసుకోలేదు. కొంచెం వాటర్ వేసుకొని మనం ఇలా కలుపుతూ ఉండాలి. కలిపే కొద్ది మనకి టేస్ట్ అయితే ఇంకా బాగుండిద్ది. అన్ని విధాలుగా ఆ ఫ్రై అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం పల్లీలు పల్లీలు నేను ఫస్ట్ వేసాను, నేను చో వీడియో అయితే తీయలేకపోయాను. నెక్స్ట్ మళ్ళీ కొంచెం పల్లీలు అయితే వేసుకున్నాను. పల్లీలు వేసుకుని వేరుశెనగ పలుకులు అంటారు, అవి అయితే వేసేసుకున్నాను. ఫ్రై చేసినవి వేయించుకొని అలా ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా ఫ్రై చేస్తూ కొద్ది కొంచెం టేస్ట్ అనేది ఇంకా బాగుండిద్ది. ఇలా చే ఇలాగ ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? మీ అందరికీ నచ్చిద్ది. చాలా వరకు చిన్నపిల్లలు కూడా నచ్చినట్టు తింటారు చక్కగా. కొంచెం క్యారేజ్కి అయితే ఇలాగ చాలా టేస్టీగా బాగుండిద్ది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసాను. బా ఎలాగైనా చూడండి, ఇలాగా ఫ్రై అయిపోయింది బాగా టేస్టీగా. ఇప్పుడు నేను ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఇంతేనండి దొండకాయ పలుకులు ఫ్రై. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నేనైతే లాస్ట్లో కొత్తిమీర అయితే వేసేసుకున్నాను. Thank you for all supporting. Bye friends.